ఏం వ్యాపారం చేసినా నాకు డబ్బుకి డబ్బు కావాలని కోరుకుంటాడు. కానీ సినిమా ఇండస్ట్రీలో మాత్రం ఒక 80% ప్యాషన్తోనే సినిమా ప్రొడ్యూసర్లు ఉంటారు. నేను సినిమా తీయాలని వస్తాను, డబ్బు వచ్చినా రాకపోయినా డబ్బు వస్తుందని మాత్రం తీయరు. కానీ అది దైవానికి వదిలేస్తాం. నిజంగా ఇవాళ ఒక కొత్త అయింది, ఆయన ఏదో సబ్జెక్ట్ చెప్పాడు. ఆ సబ్జెక్ట్ని పెట్టి మేము డబ్బు పెడతామని ప్రొడ్యూసర్లు వచ్చారు, నలుగురు ముగ్గురు వచ్చారు అంటున్నారు. వాళ్ళు ఏ ధైర్యంతో వచ్చారు అంటే, ఈయన కొత్తవాడు కదా, ఈయన ఆల్రెడీ సీనియర్ డైరెక్టర్ రాలే, ఈయన చెప్పిన కథను బట్టి వాళ్ళు వచ్చారు. అది మాత్రం ఖాయం. ఎందుకంటే ఒప్పుకోవాలి, ఎందుకంటే కొత్త ప్రొడ్యూసర్ కొత్త డైరెక్టర్ ఎందుకు ఒప్పుకుంటారు? మనం ఎప్పుడు చెప్పేవారు, మైసూరు బోండాలో మైసూరు ఏదైనా చూపించు అన్నట్ట. మైసూరు బోండాలు పేరు పెట్టారు, దాంట్లో మైసూరు ఉండదు. అలాగే ఈ కళ్ళు కాంపౌండ్లో ఓన్లీ కళ్ళు ఒక్కటే ఉండదు, అది మాత్రం నేను చెప్పగలను. కథ ఉంటుంది, అందులో ఎంతో మంది జీవితాలు చరిత్రలు ఉంటాయి, ఎన్నో పాలిటిక్స్ ఉంటాయి, ఎంతో మంది మనుషుల మనస్తత్వం ఉంటుంది అని నేను ఊహిస్తున్నా. ఖచ్చితంగా అది చూపిస్తారు. ఈ కళ్ళు కాకుండా ఓన్లీ కళ్ళు కోసమే కాకుండా, నేను ఒక 5 ఏళ్ళు ఏంటుంది, నేను ఒక పేపర్లో చదివా, ఒక ఆవిడకి 92 ఏళ్ళుట యాదగిరిగుట్ట దగ్గర ఎక్కడో ఏదో పల్లెలో ఉందట, 92 ఏళ్ళు. ఆవిడ అన్నం తినలేట, పళ్ళు తినలేట, కళ్ళు తాగి 92 ఏళ్ళు బతికిందట. అందుకే ఇందాక గౌడ్ గారు చెప్పినట్టు అది ఆయుర్వేదం అంటారా, మంచిదంటారా ఆరోగ్యానికి, సర్వరోగ నివారణ కళ్ళు అంటే అర్థమైంది కదా. 90 ఏళ్ళు గడిపిందంటే గొప్ప కాదు. అందుకోసం మీరందరూ, నేను ఇందాక చెప్పాలని మర్చిపోయింది ఒకటే, ఇక్కడ మీడియా వాళ్ళు, పత్రికా విలేకరులు అందరూ, డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వచ్చారు. వీళ్ళందరినీ ఎందుకంటే గొప్పాడు గొప్పాన్ని చూస్తాడు, బీదాన్ని ఎవరు చూసేవాళ్ళు. ఒకవేళ బీదాడు పెద్దాడు అవుతే మళ్ళీ బీదాన్ని చూడడు, మళ్ళీ గొప్పనే చూస్తాడు. నా చిన్న రిక్వెస్ట్, 54 సంవత్సరాల్లో నాకు ఇప్పుడు 80లో ఎంటర్ అయ్యా, ఆ వయసులో మిమ్మల్ని అందరినీ, పాత్రికేయుని, జర్నలిస్టుని, మీడియా వాళ్ళని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరికి తోచిన హెల్ప్ చేసి ఈ ఫస్ట్ మెట్టు కట్టుకున్నాడు ఆ డైరెక్టరు, ఆ మెట్టు మించి 10 మెట్లు ఎక్కించడానికి మీరు అందరూ కోఆపరేషన్ చేయాలని మీ అందరూ పాదాలు పట్టుకు వేడుకుంటున్నారు. ఎందుకంటే ఒక కొత్త ప్రొడ్యూసర్ వచ్చాడంటే, ఒక కొత్త డైరెక్టర్ వచ్చాడంటే దాంట్లో కొన్ని వందల మంది పనిచేస్తారు. ఆ వందల మందికి అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు మీరు మాత్రం. ఇది my request. అలాగే నాకు ప్రసన్న గారు రామారావు గారితో కూడా ఉండేవాడు. ఆయన రామారావు గారు పక్కనే ఉండేవారు. ఆయనకి ఈ ప్రసన్న గారు అంటే చాలా ఇష్టం. కొడుకుల కంటే దగ్గరగా చూసుకునేవాడు. ఆయన ఇప్పుడు బాగా చిక్కిపోయారు, అప్పుడు మాత్రం బాగా బొట్టిగా ఉండేవారు. మాకందరికీ ఈయన కూడా ఆయన గొప్పాడు ఉన్నాడు కరెక్టే, గుడిలో దేవుడు గొప్పాడే, పూజారి గొప్పాడు ఉండకపోతే ఆ గుడికి జనం రాదు. అలాగా కానీ రామారావు పక్క నుండి ఏంటమ్మా ఏంటన్నా ఆయనతో మేము మాట్లాడలేము డైరెక్ట్గా. ఒక ఆయనలో క్రమశిక్షణ, ఆయనతో ఆయన పిచ్చలు చేయడం నిజంగా నా అదృష్టం. మా అమ్మ నాన్న గొప్ప జన్మించారు అనుకుంటున్నా. ఆయన దగ్గర ఉన్న ఒక మంచి క్వాలిటీ చెప్తాను, మీరు ఏమనుకోవద్దు. ఒక్క నిమిషం. ఒక రోజుని నేరం నాది కాదు ఆకలి షూటింగ్ అవుతుంది. అవుతుంటే నేను ఆయన పక్కన ఒక వేషం వేసా. మా అన్నయ్య ఏమో మెయిన్ కమెంట్ చేస్తున్నాడు. ఒక రోజుని ఒక 6 రోజులు షూటింగ్ అయ్యాక మా అన్నయ్య శోభన్బాబు గారు షూటింగ్ ఉందని మద్రాసు వెళ్ళిపోయాడు. అక్కడ ఊటీలో గెస్ట్ హౌస్లో పర్మిషన్ అయిపోతుందంటే ఆ రోజు మా అన్నయ్య లేడు, కాల్ షీట్ లేదు. నాకు వాళ్ళు షూటింగ్ లేదన్నారని పడుకున్నా. మా లాల్ గారు వచ్చారు, వైవి రావు గారు ప్రొడ్యూసర్ వచ్చారు మా రూమ్కి. ఏంటిలో ఏం చేస్తున్నారు? పడుకున్నానన్న. కాదు కాదు, ఇవాళ నీకు షూటింగ్ నాకు లేదన్నారు బాబాయ్ అన్న. ఈ లోపల సత్యనారాయణ గారు, రామలింగయ్య గారు, ప్రభాకర్ రెడ్డి గారు అందరూ వచ్చారు. మీ అన్నయ్య డూబు వేయాలన్నారు. నేను అన్నా, మా అన్నయ్య డూబులు వేస్తే మా అన్నయ్య తిడతాడు, మా అన్నయ్యకి నాకు గొడవలు అవుతాయని చేయనన్నా. అందరూ పట్టుకున్నారు, నువ్వు వెయ్యకపోతే ఎవరితో వేయిస్తారు? ఆ డూబులు వేస్తే మీ అన్నయ్య కాదని వెళ్ళిపోతే మీ అన్నయ్యకి చెడ్డ పేరు వస్తుంది. అందుకోసం ఏంటంటే గెస్ట్ హౌస్ పర్మిషన్ అయిపోతుంది, అది సరే చేయమన్నారు. నేను చేశా మా అన్నయ్య దాకా. అప్పటిదాకా నాకేమో రామారావు పక్క వేషం లెక్కలు వేశారు, వరి వేశారు. మా అన్నయ్య గడ్డ విగ్గు పెట్టారు, పంచి కట్టారు, దుబ్బా వేశారు. ఆ సీన్ చేయడానికి వెళ్ళా. వెళ్ళి ఆ సీన్ ఏంటంటే గెస్ట్ హౌస్ తలుపు కొట్టి లోపలికి వెళ్ళాక లోపలేమో బాగా బాగుతారు, బయటకు వచ్చి ఆ లాన్లో తిరగాలి ఆ సీను. అప్పుడు నేను ఏంటంటే నేను మా అన్నయ్యని ఇమిటేట్ చేయడానికి రాజుబాబు ఉన్నాడు, ఇంకో రాజుబాబు ఎందుకు? అందుకోసం నేను మా అన్నయ్యని ఎప్పుడు సాధ్యమైనంత వరకు 99% నేను ఇమిటేట్ చేయలే. నాకు నేనుగా చేసేవాడు. ఇది అన్నయ్య వేషం కదా అని ఆ గెస్ట్ హౌస్ దగ్గర కెమెరా ఆన్ చేశారు, యాక్షన్ అన్నారు.
ఏమండి ఏమండి అయ్యో అయ్యో తలుపుతీయండి, తలుపుతీయండి, ఏమండి?
అలా తలుపు తీశారు. లోపలికి వెళ్ళా, పట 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 సౌండ్ వేశారు, దెబ్బలు కొట్టారు. ఏడుస్తూ బయటకు వచ్చి లాల్లో తిరగాలి. ఆ సీన్ అంతా చేశా. అందరూ చప్పట్లు కొట్టారు. అప్పటికి రామారావు గారు కుర్చీలో వచ్చి కూర్చున్నారు. ఆ మేకప్ మ్యాన్తో అన్నారు. అప్పుడు కృష్ణ ఎవరో ఒక బాయ్ కూడా ఉన్నాడు. ఏమిరా రాజుబాబు గారు రాలేదన్నావు కదా, అదిగో రాజుబాబు గారు వచ్చారు కదా అన్నారు. ఆయన రాజుబాబు గారు కాదండి, చిట్టిబాబు గారు రాజుబాబు గారు వేషం. కళ్ళు ఏమన్నా దుబ్బే సరిగ్గా చూడు. ఆయన కూడా రాజుబాబే అనుకున్నారు. అప్పుడు ఆ సీన్ చేసి వచ్చాక, ఏం చిట్టిబాబు గారు బ్రహ్మాండం, చాలా బాగా చేశారు, ఏది మళ్ళీ చెప్పండి డైలాగ్ అన్నారు. నేను చెప్పా, వాళ్ళకి దండం పెట్టా, మీరు ఎప్పుడు వస్తున్నారు మద్రాసు? అప్పటికి నేను ఒక 20 పిక్చర్లు చేస్తుంటాను, ఇంకా చిన్న చిన్న వేషాలే వేస్తున్నా. మీరు ఎప్పుడు వస్తున్నారు మద్రాసు అన్నారు.